ఎప్పుడు మార్నింగ్ వచ్చినావా?
మార్నింగ్ 5:30కి వచ్చిన, చూస్తే ఉంది. కొత్త బ్యాట్ అన్ని పక్క పెట్టినా, ఈ సైడ్ పెట్టినా కాస్ట్లీ బ్యాట్ అని అవన్నీ కొద్దిగా ఇరిగిపోయినాయి.
ఏమైపోయింది బాలు, చెప్పు బాలు.
ఆల్మోస్ట్ ఐదు బ్యాట్లు ఉన్నాయి, ఇంగ్లీష్ విల్లో బ్యాట్స్, అంటే కాస్ట్లీ అనమాట. అంటే పిల్లలు ఇప్పుడు దిలీప్ అనే మొన్న సెలెక్ట్ అయినాడు కదా అబ్బాయి, 25,000 రూపీస్ బ్యాట్. అట్టా అవి అదొక 25, ఇంకోటి SF bat అనేది 20,000, ఇంకోటి MRF bat 15,000, ఇంకొక రెండు బ్యాట్లు 20 to 20 plus అన్ని బ్యాట్స్ ఇంగ్లీష్ విల్లో కాస్ట్లీ బ్యాట్లు అవి. అంటే మనం గెలిచి పిల్లలు ఆ డబ్బులతో అట్లా బ్యాట్లు కొనుక్కుని ఇన్వెస్ట్ చేసుకున్నవి. టోర్నమెంట్స్ గెలిచిన, మీరు కూడా తీసినారు ఒక వీడియో. ఆ బ్యాట్స్ ఆ డబ్బులు అట్లే పిల్లలు ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకుండా బ్యాట్లు కొనుక్కున్నాం. ఆ బ్యాట్లు ఇక్కడ పెట్టిన కొత్త బ్యాట్లు అన్నీ అవన్నీ కొంచెం క్రాక్ అయ్యిండేవి, రెడీ చేసిన బ్యాట్లు. తెల్లవారితో చూస్తే లేవు, అంటే లాక్ కొట్టేసినారు. చూస్తే కిట్ బ్యాగ్స్ అన్నీ అట్టే పెట్టినారు. బ్యాట్లు మాత్రం మంచి కాస్ట్లీ బ్యాట్లు, బాల్స్, లెదర్ బాల్స్ ఒక్కొక్కటి 500 రూపాయలు, 500 రూపాయలు. అంటే పిల్లలు ప్రాక్టీస్ కావాలి కదా, నేను ఇంట్లో పెట్టుకున్నా మామూలుగా, రెగ్యులర్గా ఆడిపించాను, ఈడ పెట్టేసిన.
ఎంత ఒక బాల్?
500 బాల్, 450, 500 పడుతుంది. 450 ఉన్నాయి, కొన్ని 500 ఉన్నాయి బాల్స్.
ఆహా. ఎన్ని బాల్ మొత్తం?
40 బాల్స్.
40 బాళ్ళు ఎత్తుకుని.
40 బాల్ కొత్త మన తెప్పించుకున్నా ప్రాక్టీస్కి.
కంప్లైంట్ ఇచ్చినారా వాళ్ళు?
ఇచ్చాను.
వచ్చారా?
సరే చూస్తామన్నారు, సీసీ కెమెరాని చెక్ చేసి చెప్తామన్నారు సిఐ గారు కూడా.
ఓకే బాలు.
ప్లాన్డ్గా ఇది అట్లనే ఉంది, ఇవన్నీ క్రాక్ వచ్చింది. ఈ బ్యాట్ చూడండి, ఇవన్నీ ఇరిగిపోయింది, ఏం ముట్టుకోలే.
ఇవన్నీ ఏం ముట్టుకోలేదు.
ఇది కూడా క్రాక్ వచ్చింది. ఇవన్నీ నేను రెడీ చేయించడానికి ఈ పక్క పెట్టుకున్నా. కొత్త బ్యాట్లన్నీ ఇటు సైడ్ పెట్టాను, కొత్త బ్యాట్లు.
సో నేను ఇందాకే సిఐ గారు కూడా అర్జీ అంటే ఇచ్చాను, రాసి కంప్లైంట్ ఇచ్చాను. సార్ కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి త్వరగానే వీలైన త్వరగానే మేము రికవరీ చేస్తామన్నారు. దయచేసి కొద్దిగా ఫాస్ట్గా రికవరీ చేస్తాను, ఎందుకంటే చిన్నపిల్లలు బ్యాట్లు కష్టపడి టోర్నమెంట్స్ గెలిచి ఆ డబ్బులతో మేము కొనుక్కున్న బ్యాట్లు అవి, ఎవరు స్పాన్సర్ ఇచ్చిన బ్యాట్లు కూడా కావు మాకు అవి. So thank you, thank you.
డబ్బులు ఎక్కువ 25,000.
అదోనా? అవు.
25,000. అది మాత్రం నాకు వాట్సాప్.
వాడు కరెక్ట్గా వచ్చి లైట్ కూడా ఆన్ చేసుకున్నాడు.
నమస్తే సార్, నా పేరు పొగలేయి సార్. లెక్కబాటు బస్ స్టాప్ దగ్గర సంజయ్ ఉన్నారు సార్. మాది ట్రాన్స్పోర్ట్, కొరియర్ అన్నీ ఉన్నాయి సార్. నేను మామూలుగా తెల్లారితో 5, 6, 6:30కి షాప్ తెరిచేసి వస్తాను సార్. మామూలుగా ప్రతిరోజు 6, 6:30కి షాప్ తెరస్తాను సార్. షాప్ తెరస్తామనేసి ఇక్కడికి వస్తే షర్ట్ ఎవరో పైకి లేపినారు సార్. అంతా పగలు కొట్టినారు, బీగాళ్ళంతా పగలు కొట్టినారు సార్. షర్ట్ పైకి లేపినారు సార్. మేము లోపల ఏం జరిగింది ఏం మాకు తెలియదు సార్. దానివల్ల పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చినాము. IT department police వాళ్ళు వీళ్ళందరూ ఒక 5-6 మంది వచ్చినారు సార్. వాళ్ళని పెట్టుకుని లోపల షర్ట్ ఓపెన్ చేసుకుని లోపల పోయి చూసినాము. బీరో అంతా పగలగొట్టి దానిలో ఒక 20,000 30,000 క్యాష్ ఉండి ఉంటారు సార్. వెండి కాయిన్స్ ఒక 40 గ్రాములు ఉండింది సార్. ఈ వెండి కాయిన్స్ కానీ లేదు, డబ్బులు లేదు సార్. ఒక 20,000 30,000 పోయి ఉంటారు సార్. అదే సార్, పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చినాము. వాళ్ళు ఏదో ఏమి ఎట్లా వాళ్ళు ఏదో చెప్తేనే మనకి తెలుస్తుంది సార్.
ఏ టైంలో జరిగిందా?
ఈ అర్లీ మార్నింగ్ 3, 3:15కి సీసీ కెమెరా మన దగ్గర సీసీ కెమెరా ఉన్నారు సార్. ఆ సీసీ కెమెరా చూసినాము. కరెక్ట్గా 3:16కి జరిగింది సార్. ఎవరు తెలియదు వచ్చి వైట్ అండ్ వైట్లో మొగం గిగం అన్నీ క్లోజ్ చేసుకుని వచ్చినారు సార్. మొగం ఫేస్ సరిగా కనిపించలేదు సార్. మన సీసీ కెమెరాలోనే చెక్ చేసినాం సార్.
ఇదే ఈ కాంప్లెక్స్ ఇదే ఫస్ట్ ఇంతకుముందు ఏమైనా జరిగిందనా?
ఇదే ఫస్ట్ సార్.
ఇదే జరిగింది.
ఇది రెక్కమాన్ బస్ స్టాప్ సార్. ఇదే ఫస్ట్ సార్, ఇప్పుడే జరిగింది సార్.
సార్, మీరు వెండి కాయిన్స్ ఎందుకు పెట్టినారు?
వెండి కాయిన్స్ మామూలుగా జనతా బజార్లో వాళ్ళు సంవత్సరానికి ఒకసారి ఇస్తారు సార్. శ్రీనివాస గుడ్లంగిలో కూడా ఒక సంవత్సరానికి ఒకసారి 10 గ్రాములు 5 గ్రాములు వాళ్ళు గిఫ్ట్ ఇస్తారు సార్. ఏదో దేవుడి బొమ్మ ఉండాలి కదా అనేసి మనం డ్రావులో పెట్టుకున్నాము, ఏదో షాప్ దగ్గర బిజినెస్ చేస్తాం అనేసి సార్. అది మామూలుగా ఈడే ఉంటుంది సార్. ఇప్పుడు ఇన్నేళ్ళుగా వాళ్ళు సంవత్సరం ఇచ్చే కాయిన్స్ అంతా దాంట్లో పెట్టినాము. అంతా ఒక 40 గ్రాములు ఉండింది సార్ అంతా.
దేవేంద్ర సార్ వాయిస్ వస్తుంది.
గిట్టుబాటు, ఓ ట్రాన్స్పోర్ట్, బస్ ఛార్జీలు, ఇంకోటి కమిషను, వాడి ఇన్వెస్ట్మెంట్, ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు ఒక షాప్ కూడా పెడితే ఒక షాప్ ఉంది. అందుకని అవేం లేకుండా అంటే అవి చెప్పినా కూడా అన్నీ ఒకే 100K ఇస్తాను, 270 280కో మాట్లాడినాం సార్ అన్నాడు. బట్ అందరికి ఇస్తాడా లేదనేది అది ఇంకా క్లారిటీలా. బట్ హ్యూజ్ క్వాంటిటీ కొంటే అంటే ఆయన పుంగనూరు సీఏ గారు 1000 కెమెరాలు 1000 మనకి ఇచ్చాయి. డీలర్ ప్రైస్ మనకి ఇవ్వాలంటే.